హాయ్ అండి, హలో. నేనైతే చాలా కుండీల్లో మట్టిని అయితే తీసేసి ఆరబెట్టాను. పది కుండీల వరకు అయితే ఖాళీ చేశాను అనమాట. ఆ కుండీలో ఉన్న మొక్కలు అయితే అయిపోయింది అనమాట. వాటి కాపు అయిపోయింది, ఎండిపోయిన మొక్కలు. అప్పుడు ఏంటంటే ఒక వన్ మంత్ అయితే వదిలేసాను. తర్వాత ఇలా ఎండ పోసేసి దీంట్లో ఎరువు పోసి మరొక పది రోజులు పదిహేను రోజులు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అది మంచిగా ఎరువుగా మారుతుంది. అప్పుడు మొక్కలు పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఈ కుండీలో నేను ఈ యొక్క కంపోస్ట్ అంతా వేసి దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అయింది, ఇంకెక్కువనే అయింది. అయితే దీన్ని ఈరోజు ఏంటంటే ఇలా మంచిగా అంతా లూజ్ చేసి మట్టిని ఎరువు మొత్తం లోపలికి వెళ్ళేలాగా సెట్ చేస్తూ ఇలా కప్పేసుకుందాము. దొడ్డుగా ఉన్న కట్టెలు ఏమనంటే తీసేసేయండి. మొన్న మనము ఏ పండగకైనా మనం ఏంటి గుమ్మానికి తోరణాలు కట్టుకుంటాము, తర్వాత వేప కొమ్మలు కూడా పెట్టుకుంటాం కదా, ఉగాది కావచ్చు, వినాయక చవితి ఆ టైంలో. అప్పుడు వచ్చినటువంటి ఆ యొక్క కొమ్మలు ఉంటాయి కదా, పాడేయకుండా ఇలా మట్టిలో తీసుకొచ్చుకొని వేసేసుకొని వాటిని డీకంపోజ్ చేసేసుకొని దాంట్లో మొక్కలు పెట్టుకుంటే మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు మంచిగా వస్తాయన్నమాట. ఇంకోండి, ఇలానైతే ఆల్మోస్ట్ ఆల్ మంచిగా కవర్ చేసేసాను. దీంట్లో కట్టె పుల్లలు ఉంటాయి కదా, కుచ్చుకుంటాయి, కొంచెం జాగ్రత్తగా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మనం కిచెన్ కంపోస్ట్లో పెట్టుకున్న మొక్కలు చాలా హెల్తీగా ఉంటుంది. దీంట్లో ఆకుకూరలు పెట్టుకుందాము. దీంతో పాటు ఇంకొక మొక్కలు కూడా ఆకుకూరలు పెట్టుకుందాం. ఇదిగో దీంట్లో దీంట్లో ఒక్క దాంట్లో ఉల్లి పొరక వదిలేసాము. ఇంత పెద్ద కుండి మరి ఉల్లి పొరక కోసమనే పోతుంది. ఇదిగోండి, ఎక్కడ చూసినా కానీ ఈ ఈ చెట్లే ఉన్నాయన్నమాట. దీన్ని తెంపేసి పెట్టేసుకుందాం. ఈరోజైతే కూర కోసమని ఉల్లి పొరకతో చేద్దాం అనుకున్నాను. బాగుంటుంది ఉల్లి పొరక, టమాటా అయినా బాగుంటుంది. చాలా ఉంది ఉల్లి పొరక. కొన్ని టమా దొండకాయలు వచ్చాయి. ఆ దొండకాయలు ఉల్లి పొరక కలిసేసి ఉల్లి పొరక టమాటా చేస్తున్నా. ఈ యొక్క కర్రీ మనకి అన్నంలోకైనా చపాతీలకైనా దేంట్లోకి చేసుకున్నా సూపర్గా ఉంటుంది తెలుసా. ఇలా ఆకులు ఆకులు కట్ చేస్తూ ఉంటే మళ్ళీ నెక్స్ట్ కిందికి వెళ్ళైతే చిగురు వస్తూ ఉంటుంది. కట్ చేసినంత ఒక దగ్గర పెట్టేసుకొని వదిలేస్తే ఇది ఎండిపోతుంది. అలా కాకుండా ఎప్పటికప్పుడు కట్ చేసుకుని కర్రీ చేసుకుంటే ఉల్లిగడ్డ ప్లేస్లో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓ, ఇక్కడ ఇంకొకటి ఉందా? ఎన్ని ఉన్నాయి అసలు రాగి చెట్లు. పక్షులు తీసుకొస్తూ ఉంటాయి కదా విత్తనాలు. అయ్యో, విత్తనాలు వచ్చింది గుడిలా.
మంచిగా కట్ చేసి దీని మట్టి అంతా కాస్త లూజ్ చేసేసుకుని దీంట్లో ఆకుకూరలు పెట్టేసుకుందాం అటు సైడ్ ప్లేస్లో. ఇది కనకాంబరాల మొక్క కూడా తీసేద్దాము. దీనికి కావాల్సిన బలమంతా కనకాంబరాల మొక్కనే తీసేసుకుంటాం. అది తీసేసి వేరే కుండీలో పెట్టేసుకుందాం. ఇలా మనము పదిహేను రోజులకు ఒకసారి, నెలకు రోజులకు ఒకసారి మొక్కలలో ఇలా పని చేసుకున్నాం అనుకోండి, మొక్కలు హెల్తీగా ఉంటాయన్నమాట. అవసరం లేని తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటూ దానికి కావాల్సినటువంటి ఎరువు వేస్తూ మట్టిని కాస్త లూజ్ చేస్తూ ఉంటే ఆ వేరు వ్యవస్థ నీట్గా ఉంటుంది. మనకి ఏవైనా మొక్కలు పాడైపోతే అవి తీసేసి వాటి ప్లేస్లో కొత్త మొక్కలు పెట్టుకోవడానికి ప్లేస్ అయితే వస్తుంది. చూడండి, ఇది కనిపించలేదు ఇన్ని రోజులు. దీంట్లో చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. అల్లనేరేడు ఉంది, రాగి చెట్లు రెండు ఉన్నాయి, కనకాంబరాల చెట్టు ఉంది. ఇంకా తీస్తుంటే ఇంకేమొస్తాయి. జామ చెట్టు కూడా ఉంటే కనిపిస్తే రోజు జామ చెట్టు తీసేసాను. పక్షులు చాలా వస్తూ ఉంటాయి కదా, అక్కడక్కడ అవి వేరే మొక్కల దగ్గర ఉన్నటువంటి కాయలు తింటూ ఉంటాయి కదా, వాటి నోటి ద్వారా తీసుకొచ్చుకుంటాయి కదా. ఆ యొక్క సీడ్స్ తీసుకొచ్చి వేయడం వల్ల మనకి మిద్దె తోటలో చాలా మొక్కలు వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత ఫ్రీ ఫ్రీగా ఉందో. వాటర్ వేసేసి లాగుదాము. డ్రై అయిపోయింది మట్టి. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి ఉల్లి పొరక కర్రీ? సూపర్గా ఉంటుంది. అమ్మనైతే చేస్తుండే, చపాతీలకు చేస్తుండే కర్రీ శనగపిండి వేసి సూపర్గా ఉంటుంది. ఇంకా కర్రీ అన్నంతో కూడా బాగుంటుంది. శనగపిండి వేసేసి పొడి పొడిగా చేస్తుండే. కానీ అమ్మ చేసినట్టు నేను చేస్తే నాకు రాలేదు. రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఇదిగోండి ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొకటి విత్తనాలు అది వచ్చింది. ఇదిగోండి ఈ విత్తనాలు అయితే ఎండిపోయినాయి, దీంట్లో వేసేద్దాము. ఈ విత్తనాలు ఇంకొంచెం ఎండాలి. మొక్కకి ఏంటంటే కావాల్సినటువంటి పోషకాలు మంచిగా రావాలి అంటే అప్పుడప్పుడు మనము ఎరువు వేస్తూ మట్టిని కాస్త లూజ్ చేస్తూ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి చూసారా తెలవలేదు కానీ చూడండి, మనకి మార్కెట్లో కూడా కొంటే దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు వస్తుంది. ఇప్పుడు మనం అంతా తెంపేది. ఇప్పుడు మనకి వేజేసి ఇస్తున్నారు కదా, ఇంతకుముందు అయితే కట్టెల వైజ్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే జోకి ఇస్తున్నారు. మీ దగ్గర ఎట్లా ఇస్తున్నారు ఉల్లి పొరక? జోకి ఇస్తున్నారా, కట్టెల వైజ్ ఇస్తున్నారా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. అది కూడా మళ్ళీ మనకి మార్కెట్లో అన్ని సీజన్స్లో దొరకదు తెలుసా. మన తోటలు ఉంటే మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపుకోవచ్చు. ఇదిగోండి పుష్కలంగా ఉంది. ఇదిగోండి అదొక అవి రెండు కుండీలే కాదు, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఆడోటి, ఓ ఆడోటి, మస్తుగా ఉంది. ఇప్పుడు ఆ చిన్న సన్నగా ఉన్నది వదిలేద్దాము. ఇక్కడ కొంచెం దొడ్డుగా అయిపోయింది ఉంది కదా, తీసేసుకుందాం.
ఉల్లి పొరక శన చపాతి ఏంటి శనగపిండి చేస్తాను, అన్నంకైనా చపాతీకైనా బాగుంటుంది. నైట్ ఇట్లా చపాతీ తింటాం కాబట్టి చపాతీకి బాగుంటుంది. ఇది ముద్ర లేదు, ఇంత పెద్దగా అయింది కానీ ముద్ర లేదు. వాటిలో మాత్రం తొందరగా ఏంటి మనకి మొగ్గ వచ్చింది, పువ్వు వచ్చింది. బా ఈడ కూడా ఒకటి వచ్చింది. అది చెట్ల మధ్యలో ఉంది కదా, కనిపించలేదు. దీనికి రాలేదు రాలేదు అనుకున్నాను. ఇవన్నీ ఇలా తెంపేస్తామంటే మొక్కలు నీట్గా ఉంటాయన్నమాట. అప్పుడు మళ్ళీ వచ్చేటువంటివి మంచి హెల్తీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఎండిపోయిన ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ తీసేసి దీంట్లోనే వేసేసేయండి. టమాటా మొక్కలు ఉన్నాయి దాంట్లో. ఇదిగోండి, ఒక చెట్టు ఇలా ఇంతవరకు వెళ్ళిపోయింది, ఇంకొకటి ఇలా వస్తూ ఉంది. దీన్ని కూడా కట్ చేద్దాము. ఇది మట్టిని ఎండబెట్టేసుకుందాం, అందుకని ఇది కాడలతో సహా తెంపేశాను. ఈ మట్టి ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో మళ్ళీ ఏదైనా పెద్ద మొక్క పెట్టుకోవడానికి వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి కనకాంబరాల మొలక, దీన్ని కూడా తెంపేద్దాం. దీంట్లో అయితే మొత్తం అంతా ఇది ఒకటే వచ్చింది ఇప్పటివరకు. దీంట్లో ఇప్పటివరకు ఏ మొక్క పెట్టలేదు నేను అస్సలుగా, వద్దులేదు. ఇట్లా కుండీలలో వేసేస్తే అదే డికంపోజ్ అయిపోతుంది. ఎందుకంటే అంత ఫ్రెష్గా చూసిన తర్వాత వాడిపోయింది ఉంటే అస్సలు తీసుకోవాలనిపించేది. మన దగ్గర ఉంటే ఏదైనా విలువ తెలియదు కదా, కొనుక్కొస్తే బయటకు వెళ్ళి అమ్మా అనిపిస్తుంది. ఈరోజుకి ఇది మస్తు అవుతలేదు, తర్వాత మళ్ళీ ఇంకొక రోజుకు ఇంకా కుండీలలో తీసుకుందాము. ఇదిగోండి, ఇంకా ఈ కుండి ఒకటి ఎండబెట్టేసుకుందాం మట్టి, ఈ కుండి ఒకటి ఎండబెట్టేసుకుందాము. దీంట్లో ఆల్రెడీ ఎప్పుడు మొక్క పెట్టలేదు కాబట్టి ప్రాబ్లం లేదు. దాంట్లో కూడా ఇప్పటివరకు ఏ మొక్క పెట్టలేదు కాబట్టి అది మళ్ళీ అట్లే వాడేసుకోవచ్చు. చూద్దాము. బల్లి నువ్వైతే ఏముండకబ్బా, అమ్మా అంత చీమలు తినేసినాయి మట్టిని, దానికి ఏం అవసరం లేదు అనుకున్నా. ఇంకోటి నేను వేసినటువంటి కిచెన్ వేస్ట్ ఉంది కదా, అవన్నీ చీమలు తినేసి అట్లా వేసేసింది దాని పరిస్థితి. మొత్తం నిండుగా టైట్ చేసి పెట్టా అనమాట. ఎండ తగలకుండా ఉంది కదా, ఎప్పుడో వాన పడినప్పుడు వాటర్ అట్లా పోవడము.
ఇదిగోండి ఎండనివ్వద్దాం. ఇది ఎట్లుందో చూద్దాం. దీంట్లో కూడా ఇప్పటివరకు ఏ మొక్క పెట్టలేదు. దీంట్లో పాపం ఎండిపోతుంది. కనకాంబరాల మొక్కకి నీళ్ళు సరిపోలేవా ఏంటో. మమ్మీ టైం అయితే ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. పొద్దున్నే పూజ అయిపోతే ఎంత హాయిగా ఉంటుంది తెలుసా. ఇదిగోండి దీంట్లో ఇప్పటివరకు ఏ మొక్క పెట్టలేదు కదా, ఉల్లిగడ్డనే మంచిగా పెరిగింది. ఎండ తగలకుండా వాన పడ్డప్పుడు నీళ్ళు పడకుండానే పైనకెళ్ళి కవర్ పెట్టేసా. ఇదంతా మంచిగా డికంపోజ్ అయిపోయింది. మట్టి చూడండి ఎంత లూజ్గా అయిందో. దీంట్లో కూడా ఇంకొంచెం కిచెన్ వేస్ట్ వేసేసుకొని క్లోజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనం ఒక. ఇదిగోండి దొండ చెట్లు వచ్చేటువంటి పురుగు. బతికినవా చచ్చిపోయినవా? దొండ చెట్టును మొత్తం చంపేస్తుంది. ఆకులైతే మొత్తం తినేస్తుంది తెలుసా అది. ఇదిగోండి ఇంకా ఆ కుండీలలో మట్టిలో కిచెన్ వేస్ట్ వేసేసి క్లోజ్ చేసేద్దాము. ఎందుకంటే వాటిలో మంచి మొక్కలు హెల్దీగా పెరుగుతూ ఉన్నాయి. ఆ మూడింట్లో టమాటా మొక్కలు ఉన్నాయి. మొత్తం అందులో నుండి ఇందులోకి, ఇందులో నుండి అందులోకి చెట్లు అయితే షిఫ్ షఫ్లింగ్ అవుతున్నాయి. ఎందుకంటే మొక్కలు కింద ఆనకుండా పెట్టుకున్నాం అనుకోండి, వాటికి ఎండ గాలి మంచిగా తగులుతుంది. మనకి పెస్ట్లు కూడా అంత ఈజీగా రావన్నమాట. అందుకని మొక్కకి ఏదో ఒకటి సపోర్ట్ తీసుకొని పెట్టుకోవాలి. మనకు పురుగు వచ్చినా మంచిగా అనిపిస్తుంది. ఈ యొక్క పారిజాత మొక్క మొత్తం అంతా క్రూన్ చేశాను కదా, ఇది ఒక్క కొమ్మ మిగిలిపోయినట్టుంది. ఈ యొక్క మిగిలిపోయిన కొమ్మలు కూడా క్రూన్ చేసేద్దాం. ఏం కాదు, పదిహేను రోజుల వరకు మంచిగా బుషిగా వస్తుంది అవి. ఇంకొన్ని దీంట్లో కూడా ఏం మొక్క లేదు. ఇవన్నీ తీసేసి మా ఇదిగోండి నిమ్మది కట్ చేసినప్పుడు దీంట్లో పడ్డట్టుంది. దీంట్లో యాక్చువల్గా పచ్చిమిర్చి మొక్క రెండు సంవత్సరాల నుండి ఉంది తెలుసా. మొన్ననే మొత్తం అంతా ఎండిపోయిన ఉండే.
దీంట్లో ఒక బెండ మొక్కనన్నా ఏమైనా పెట్టుకుందాము. ఇది తీయని, ఇంకా తీసినంటే ఆ కుండి ఉండదు, ఇంకా అయిపోతుంది. ఇట్లా అనేసి పెట్టేద్దాం. ఇట్లాంటి ఇట్లా ఇరిగిపోతుంది చూడండి. ఇవన్నీ పాత కుండీలు అన్నమాట, బకెట్స్. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, ఇదిగోండి అదొకటి, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కుండీలు పాతవి ఉన్నాయి, మిగిలిన అన్నీ కొత్తవి. అప్పుడు పది బకెట్స్ తెచ్చి ఉంటుంది, మూడు బకెట్లు పోయినట్టున్నాయి, ఏడు బకెట్లు ఉన్నాయి. అందుకే వాటిని చేంజ్ చేయకుండా ప్లేస్ మెల్లిగా వాడుకుంటున్నాను. దీంట్లో ఉన్న మట్టిని కూడా తీసుకుపోయి ఎండ పెట్టేసి, మమ్మీ మట్టి టైట్గా ఉంది. ఇట్లాంటి కుండీలలో ఏంటంటే మనకు వెయిట్ ఎక్కువ పెడితే బ్రేక్ అవుతుంది అన్న వాటిలో ఎక్కువ కిచెన్ వేస్ట్ వేసేసి మట్టి తక్కువ వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మట్టిని స్లోగా ఇక్కడ నుండి కొంచెం వేరే దాంట్లోకి మార్చేసుకొని తీసుకెళ్దాం, లేదంటే ఇది ఇరిగిపోతుంది. నిన్న గోరింటాకు తెంపుకపోయిన ఉంటే మొత్తం అంతా జుట్టుకు పెట్టుకోవడానికి వస్తుంది, చేతికి పెట్టుకోవడానికి వస్తుందని. ఈ కాకరకాయ చెట్టుకి నా దిష్టే అయిందేమో. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కాకరకాయ వచ్చింది పోయింది, ఇంకోటి ఇక్కడ ఒకటి వచ్చింది పోయింది. ఇది ఈ పని చేసేసుకుందాం, ఓకేనా?